శివాయ గురవే నమః. ఈరోజు ఆణిముత్యం ఆలోచనల అక్షయ పాత్ర. దేనినైనా లెక్కకు మిక్కిలిగా అనంతంగా సృష్టించేది అక్షయ పాత్ర. ఆలోచనలను అలా అసంఖ్యాకంగా సృష్టించేది అక్షయ పాత్ర. అక్షయ పాత్ర మన శరీరంలో ఏది? మెదడు. మెదడు ఆలోచనలను పుట్టించడమే కాక ఇతరుల ఆలోచనలను ఆకర్షించగల అయస్కాంతం కూడా మెదడే. ఇలా ఇతరుల ఆలోచనలను ఆకర్షించగలగటం వల్లనే మన మెదడులో పుట్టే ఆలోచనల తీవ్రత పెరుగుతుంది. రేడియో ప్రసార యంత్రాంగంలోని అన్ని దశలు ఆలోచనలకు సంబంధించి మెదడులో అమలు జరుగుతాయి. మనలోని సృజనాత్మక శక్తి, ఊహాశక్తి మనలోని సృజనాత్మకతకు అవసరమైన సమాచారాన్ని వేరువేరు మార్గాల ద్వారా స్వీకరించేది మెదడే. అది చేతనావస్థలో కావచ్చు, అచేతనావస్థలో కావచ్చు. సరాసరి అంతఃచేతనను ప్రభావితం చేయటం ద్వారా కావచ్చు. ఆలోచనల అనుభూతి తోడైతే ఆలోచనలకు ఏకాగ్రత దిశగా ప్రేరణ కలిగించవచ్చు. చేతనను అంతశ్చేతనను అనుసంధింపచేసేదే స్వయం ఆదేశాలే. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ఈ వీడియో గురించి ఆలోచించండి, మీ కామెంట్స్ని తెలపండి.